తర్వాత మనకు మన రాబోతున్నారు సమయ సందర్భం లేని ఎన్ ఈశ్వర్ గారు సుందరపు విజయ్ కుమార్ గారు శాస్త్రీ సభ్యుల బృందం ఒకసారి కడతాల పెద్ద ఆహ్వానిద్దాం

జనం కొట్టారన్న జనం కొట్టారు ఎందుకురా ఇది పాట పాడితే కొట్టారన్న పాట పాడితే కొట్టారా అవునా సారీ మొన్న మా పండగ అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరు చప్పట్లు చప్పట్లు కొట్టారా లేదు దెబ్బలు కొట్టారా దెబ్బలు కొట్టారా ఎమ్మెల్యే పాడితే చప్పట్లు కొడుతున్నారు నేను పాడితే దెబ్బలు కొడుతున్నారన్న పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు కొడుతున్నారన్న అన్న లో పాడేనా ఎలక్షన్ లో పాడేనాడేవ నీ జీబీకి పాడేనా అందరూ చపలు కొట్టారా నన్ను పడుతున్నారన్నా పాడేవరాడతా తెలియలేదా తెలియదా నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే పాడేస్తానన్నా ఎలక్షన్ లో ఏ పాట పాడినా చపట్లు కొట్టారన్నా అప్పుడంటే ఎలక్షన్ మరి ఇప్పుడు ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతున్నాయి అవును అప్పుడంటే పార్టీ పాటలు పాడావు ఇప్పుడేం పాటలు పాడావురా అన్నమన వినాయక చవితి వినాయక చవితికి మన రాజువాకులో పెద్ద బొమ్మ పెట్టారు కదా పెద్ద బొమ్మ పెట్టారు కదా రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన తలసీని గారు తలసీని గారు అవన్నీ మెసేజ్ వచ్చింది సెల్లోనే అవును ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని అవును ఆయన చెప్పండి కదా మరి ఇక్కడికెళ్ళి మెసేజ్ పెడుతుంటారు మెసేజ్ పెడుతుంటారు పరిగెట్టండి పరిగెడతా ఉందన్న బ్రహ్మ బ్రహ్మ మాండం ఉందన్న చూసి ఆగలేకపోయినా అందరు ఉన్నారు అక్కడ చూసి ఆగలేకపోయినా పాడిసేనన్నా అన్న దేవుని చూసి పాడేనన్నా ఉన్నావా అసలున్నావా అసలు

ேஷஷன் ரோ எ பாடுச்சின் இவ்ளோ எந்த கொடுத்தா ఒకటి నాకు తెలియదు అన్న మన అంతెందుకు మన సచినాయుడు కూతురు పెళ్లి అయింది కదా మరిపోయినన్నారు సచినాయుడు పెళ్లి నువ్వు గారు కానిస్తా నువ్వు రాలేదు పెళ్లి అయిపోయిన తర్వాత పెళ్లికి ముందు వెళ్ళామన్నా పెళ్లికి అన్న పెళ్ళికి ముందు వెళ్ళామన్నా క్యూలోని నేను పెద్దోళ్లతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షంత్ర వేద్దామని వెళ్ళాను లైన్ లో నిలబడి ఎళ్ళికొడుకు పెళ్లి కూతురు చూసానన్నా అన్న చూసి ఇలా స్టేజ్ మీద

చూస్తే పాట వచ్చింది నాకు అందరూ ఉన్నారు అందరూ పాట వచ్చింది పాట కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం ఓ కాలరాత్రికి చందమామకు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేశావు నువ్వు నన్ను ఎలా తల్లి తెలుసా నువ్వు అక్కడ నువ్వు వచ్చింది నాకు ఈ బాధ లేదు కదా నీతో పాటు నేను తన్నులు తినేవాడిని

ఏం చెప్పిరా కోటి మామరు తోలేదన్న తోసి అలా తన్నిyalra టైం అన్న నా బాగలేదు రైట్ టైం గారి దగ్గరికి వెళ్ళాలి నా టైం బాలే పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి నాతో తిరుగున మీరు అందరం అయిపోయారు నేను గుండు పం తంగులు తింటున్నాను ఇది ఎందుకు వచ్చిరా పంతల గారింటికి ఎనకాతల అంత అన్న మా ఆవిడ ఎలా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటది చెప్పు మా యావిడు కొడ కొట్టిందన్నను

పాటలు పాడించుకొని మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీ అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చాడు బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ మళ్ళీ మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు తన్నులు తిన్నా మేము ఎమ్మెల్యే అవును నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు గుళ్ళేసుకాలు వేపించారు అన్ని చేయించుకొని ఆ వేళ నేను మంచివాడిని అందరికి ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టే అన్నా ఏ టైం బాగాలేదే అవునా నువ్వు ఆ పెళ్లికి

తొంభై నాలుగు కేజీలు కేక్ పెట్టారా ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు నేను ఎక్కడ చూడలేదు రికార్డు అవ్వాలి అంత అంత కేక్ పెట్టారన్న కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇట్లా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు కోసేయచ్చు కదా కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు ఆవిడేమో కత్తిలో పట్టుకొని చాకు పట్టుకొని ఇలా పాట వచ్చింద మంచి పాట వచ్చిందండి ఆవిడ మీద మళ్ళీ మళ్ళీ ఉండదు కదా అక్కడ పాడేవాళ్ళు పోయే పువ్వా నీ కుర కాలేందుకే హనా రాలిపోయే పువ్వా నీ కుర కాలెందుకే పత్తిపోయే పుత్త నీ కాలేదు తొట్ నీకు తోడు లేడు లేడు మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకుంటున్నారా అక్కడ కూడా నేను ఎంత పాట పాడాను ఎవరైనా పాడేరా ఎవరైనా పాడేరా పాట నేను పాడాను ఒరే లోకల్లో ఇలాంటి పాటలు ఇలాంటి మరి దారుణంగాను ఎలక్షన్ కెళ్ళి ఏం మాట్లాడిస్తు తప్పేనాట అవునరా అక్కడైతే మనం నాయకులు తయారు చేసే పాటలు పాడుతున్నారా రా అక్కడికెళ్ళి మనం భూతులు మాట్లాడితే చప్పట్లు కొట్టేస్తారు అయ్యా పాతోళ్ళు నేర్పారులేరా మనం ఏం చేయగలం అన్న మీ అందరి కోసం పని చేసేను అన్న మీ అందరి కోసం పని చేసేను నేను మీరు అందరు ఎమ్మెల్యేలు అయిపోయారు మొదలెక్ కానీ అన్న అన్న ఏటి ఎందుకురా పాటలు పాడతాన నాకేం బాగాలేదు నా పరిస్థితి నా బాలేదే మొన్న వెంకటరావు వాళ్ళ నాన్న మన కాకినాడ వెంకటరావు నానాజీ పని అక్కడికి చేయలేదు అలా చచ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేట్ ఎప్పుడు వెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది శోత్తుండికి వెళ్తేనట శవంత్ ఉండికి వెళ్తేన పట్టింపు ఉండదట ఏ రోజైనా వెళ్ళొచ్చా అవునవును అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయాను వెళ్ళి శవన్ లేబిశాను లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగల పోయా నేను ఆగల పోయినా వాళ్ళతో పాటు అన్న తిరిగి లే లే లేవనంటావా నన్ను లేవంటావా లేవనంటావా నీ తూర లేవనంటావా అలా చూస్తావేటి శున్నా శని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకొడి సరే తోసి కర్రలతో తోసి ఒకటి పక్క దొంగలో పడిపోయి నిల్లి శవాన్నిటి పాట అన్న ముసులో పాటలు అంటే ఇష్టమే అది పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే నువ్వు నన్నులు గారు నన్ను భతులు గారు నా జాతకు చూపించు నువ్వు నాకంతకే తల్లు తింటున్నాను నా జాతకు చూపించి నువ్వు చిన్నప్పటి అప్పుడు నుంచి పెరిగాం కదా మన నా బాధ తెలియదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర తెలిసా

పనికి మన తండ్రి అరు కదా తండ్రి ఇచ్చినట్టు వదిలియాలా ఉన్నాడు పిలిచారు నేను వెళ్ళా వెళ్ళాను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ ఒప్పుకు వచ్చే పెళ్లి పిలిస్తే వెళ్ళాలి పెళ్లికి వెళ్ళకపోయినా పర్వాలేదు చావు పిలిపోయినప్పుడు తప్పనిసరికి వెళ్ళాలి అందా అన్న ఇలాగే ఇలాగే ఉందన్న బాగా చేసారు టెంట చేశారన్న ఆయన పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పెట్టి అందరు పువ్వులు దండలు పువ్వులు వేస్తున్నారే ఎమ్మెల్యే గారు వచ్చారే ఎమ్మెల్యే గారు వచ్చారా ఆయన కూడా దండ అది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారే నాకు ఇన్మెంట్ దూరం నిలబడ్డాను అదే సభ ఏ సభది అన్న అది ఏ సభ అంటారు అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడారు ఏం సభ ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప సభ గుర్తొచ్చింది సంతాప సభ అన్న సంతాప సభగా అందరు నిలబడమన్నారన్న నేనేమనుకున్నాను తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట పడి భలే మంచి రోజు అయిన రోజు భలే మంచి రోజు భలే రోజు అయిన రోజురా అన్న డా బాగలేదు పాట అన్న పాట బాగోలేదా ఎక్కడికి వెళ్ళావు

ఎవడో పదకొండు నెంబర్ ఏంటి అనుకోడదు ఆయన అనుకో సినీ అంతే అనుకోడదు ఆయనా అన్నా అడదు పోలికెట్ నాకు అడిదు పోలికెట్ నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు ఎవరు నామినేషన్ వేసినా నేనే వెళ్ళిపోటు పెట్టాలి ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి నాకు తేడా ఇట్టే నా టైం ఏం బాగోలేదు అన్నా అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోర ఎక్కడికి వెళ్తున్నావు ఏం పాట ఆడుతున్నా ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదరా ఎవరు అర్థం చేసుకోరు అర్థం అన్నా అన్న నువ్వైనా అర్థం చేసుకొ చిన్నప్పటి నుంచి తెలుసు పెళ్లి పెరిగారా ఆ ఆ నా సంగతి తెలుసు కదా ఆ నువ్వైనా అపే తెలుసు కదా అన్న నువ్వైనా అపే తెలుసు అన్న అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న నువ్వైనా అర్థం చేసుకున్నా అన్న అర్థం చేసుకో అన్న నీకోసం ఒక్క పాట పడతావు నువ్వు ఎమ్మెల్యేని కాల్లది ఉదరా బాబు అన్న నువ్వు ఎమ్మెల్యేని కాల్లది ఒక్క మాటలు ప్లీజ్ అన్న అన్న నా ప్లీజ్ అన్న అన్న కార్ అన్న పరిసిదా అన్న పాడేస్తన్నా పాపం పండింది నీ పాపం పండింది నీ భరతం పడతా చూడు అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు